చూస్తూ చూస్తుండగానే అసలు గణపతి పండుగ వచ్చింది. మేమైతే గణపతిని తీసుకురావడానికి పోతున్నాం. మేము రాజ్ కుమార్ అన్న, లడ్డన్న, రాకేష్ అన్న ఇట్లా వినాయకుని తీసుకురావడానికి అయితే వరంగల్ దాకా వెళ్ళినాం మేము. మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ ఇట్లా. అంటే ఈ చిన్న ట్రక్లు ఎప్పుడు పోలే అట్లా, అది మంచిగా ఉన్నది వ్యూ. ఎన్ని రోజుల నుంచి చూస్తున్నాము, బాస్ అయితే ఇప్పుడు వచ్చింది ఇక భూలోకానికి. జై గణేష. ఎల్లాపూర్ వాళ్ళు అయితే మొత్తం అక్కడనే ఉన్నారు ఇక, పెద్దన్న వాళ్ళు, చిన్నన్న వాళ్ళు ఇట్లా. వినాయకుడు మాకైతే బొజ్జ వినాయకుడు మంచి అనిపిస్తుంది, ఇట్లా పొట్టిగా ఉన్న లడ్డుగా ఉన్నట్టు వినాయకుడు. మా గల్లీ గణపతి అయితే ఈసారి సెవెన్ ఫీట్స్. నేనైతే ఎప్పుడు వినాయకుడిని తీసుకురావడానికి అయితే పోలే. అంటే నిమజ్జనానికి ట్రాక్టర్లో కూర్చొని ఇట్లా బొట్లు గిట్లా పెట్టేది, కానీ పోయేటప్పుడు అయితే నన్ను తీసుకుపోకపోయేది. ఈసారి ఇంకా మస్తు దిల్కుష్ ఉన్నది, నేను కూడా పోయినా మంచిగా వాళ్ళతో వినాయకుడిని పట్టుకున్నా అని చెప్పి. అబ్బా ఎంత ట్రాఫిక్ జామ్ అసలు ఈ రోజు అయితే. వినాయకుడిని తీసుకొస్తా అంటే అంటే గట్టిగా పట్టుకోవాలి వినాయకుడిని, మెల్లగా పోవాలి బైక్ ఇట్లాంటి. అంత కష్టపడి ఇట్లా అక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకొని వస్తాం ఇష్టంగా. తొమ్మిది రోజులు పూజలు చేస్తాం దేవునికి. మేమైతే ఇక డ్యాన్సులు కోలాటాలతో హంగామా చేయాలి ఇక నైట్. ఫైనల్లీ ట్రాఫిక్ జామ్ నుండి అయితే బయటపడ్డాం. ఇక మా ఊరికి వచ్చినాం. ఉల్లిగడ్డ బొమ్మలు పటపట వేలుస్తున్న కిట్టన్న, రాకేష్. అయితే చిన్న చిన్న వినాయకులను చూసినప్పుడు అయితే మా కిట్టన్న, మా బ్లష్ అన్న గుర్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళైతే ఇక గణపతిని పెడతారు. మా పాత ఇట్లా మంచిగా పందిరేసి పెట్టిళ్ళు. మళ్ళీ పెద్దగా అయినాక ఇప్పుడు టీం మెంబర్స్ అయ్యారు మంచిగా. జై జై జై.